నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. 130 మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, 24 మంది హైడ్రా, 24 మంది సైనికులు, 24 మంది సింగరేణి రెస్క్యూ టీం, 120 మంది ఎస్డీఆర్ఎఫ్ టీం, వీళ్లకు అదనంగా ఉత్తరాఖండ్ నుంచి వచ్చిన ర్యాట్ మైనర్స్. మొత్తం 3 షిఫ్టుల్లో సుమారు 300 మంది వర్క్ చేస్తున్నారు. Srisailam left bank canal SLBC టన్నెల్లో చిక్కుకుపోయిన 8 మందిని ప్రాణాలతో క్షేమంగా బయటకు తీసుకుని రావడానికి.
8 workers are still trapped inside, and all the managements, the administration, the army, the navy, everyone's trying their best to get them out alive.
సొరంగంలో 13.5 కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నప్పుడు వాటర్ లీకేజ్ అవుతోంది అని చెప్పి, మట్టి రాలుతోంది అని చెప్పి బోర్ మిషన్ దగ్గర ఉన్న వాళ్ళు కొంతమంది గుర్తించారు. ఆ విషయాన్ని పక్కనున్న వాళ్ళకి చెప్పి అప్రమత్తం చేశారు. అంతలోనే కొంతమంది కేకలు వేయడంతో అంతా అలర్ట్ అయ్యాము. ఎవరికి వాళ్ళు బయటికి పరిగెట్టాము. ట్రైన్ సాయంతో, అంటే లోకో ట్రైన్, ఆ ట్రైన్ సాయంతో టన్నెల్లో నుంచి బయటపడ్డాము. ఎలక్ట్రీషియన్ శ్రీమాన్ కరియా లోపల ఏం జరిగిందో ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి అదే బయటకు వచ్చి చెప్పారు ఆయన. ఫిబ్రవరి 22వ తేదీన ఉదయం 8:30 గంటలకు SLBC టన్నెల్లో వర్క్ చేస్తుంటే కార్మికులు మట్టి దిబ్బలు కూలడం ఒక్కసారిగా అందులో ఉన్న 42 మంది ప్రాణాలని కాపాడుకుంటూ బయటకు వచ్చేయడంతో మరో 8 మంది లోపలే చిక్కుకుపోయారు.
पानी रहता है दोनों प्रेशर से बाहर निकलने लगे। हम लोग अपना प्राण बचा के इधर उधर से भाग गया बाहर।
नया रिंग लगाए थे, वो नया रिंग ऊपर से पूरा नीचे दब गया। वो दब गया, जो अंदर आदमी गया था वो अंदर ही रह गया। फिर जो जिसको भागने का जैसा था वो बाहर निकल के भाग गया दौड़ते दौड़ते।
గంటలు గడిచే కొద్దీ వాళ్ళ సేఫ్టీ మీద ఆశలు సన్నగిలుతున్నాయి. ఎందుకంటే ప్రమాదం జరిగిన చోట భారీగా మట్టి దిబ్బలు, బురద నీళ్లు పేరుకుపోయాయి. 5 అడుగుల మేర నీళ్లు నిలిచిపోయినట్లు చెప్తున్నారు. నీళ్లలోనే వాళ్ళు ఉండాలి. తిండి లేదు, ఆక్సిజన్ అందుతోందో లేదో తెలీదు. పిలుస్తుంటే ఉలుకు పలుకు లేదు అవతల నుంచి.
मनोज, मनोज द्विवेदी, श्रीनिवास।
2019లో నీళ్లు లీక్ అవుతున్నాయి అని చెప్పి ఆపేసిన పనుల్ని జస్ట్ 4-5 రోజుల క్రితమే ప్రారంభించారు. కేవలం 2.5 మీటర్లు మాత్రమే టన్నెల్ని తవ్వారు. అంతలోనే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. సుమారు 9 కిలోమీటర్ల మేర ఈ టన్నెల్ పనులు ఇంకా తవ్వాల్సి ఉంది. అది తవ్వి పూర్తి చేయడానికే ఇంకొక 9 కిలోమీటర్లు పూర్తి చేస్తే ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తయిపోతుంది. అంతలోనే ఈ ప్రమాదం జరిగింది. మనోజ్ కుమార్, శ్రీనివాస్, సందీప్ సాహు, జట్కాస్, సంతోష్ సాహు, అను సాహు, సన్నీ సింగ్, గుర్ప్రీత్ సింగ్, వీళ్ళలో నలుగురు కార్మికులుంటే మిగిలిన నలుగురు కూడా కాంట్రాక్ట్ కంపెనీ ఉద్యోగులు. వీళ్ళంతా కూడా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. లోకల్ వాళ్ళు ఎవరూ లేరు. లోపల చిక్కుకున్న 8 మంది కార్మికుల్లో వాళ్ళు క్షేమంగా బయటికి రావాలి అని చెప్పి ఇప్పుడు దేశమంతా కోరుకుంటోంది.
I pray God to Alive. This is 8 people.
ఒకసారి ఈ విజువల్స్ చూడండి. ప్రమాదం జరిగిన SLBC tunnel ఇదే. భూమి నుంచి అర కిలోమీటర్ లోపల ఈ టన్నెల్ ఉంది. ఇప్పుడు ప్రమాదం జరిగిన ప్లేస్ కి భూమి పైభాగం నుంచి తవ్వాలి అంటే గనుక హాఫ్ కిలోమీటర్ తవ్వాలి. హాఫ్ కిలోమీటర్ లోపల వాళ్ళు ఇరుక్కున్నారు, అది సాధ్యం కాదు. అందుకే టన్నెల్ లోపల నుంచే వాళ్ళని రెస్క్యూ చేసే ఆపరేషన్ ని కొనసాగిస్తున్నారు. Rescue Operation ఎందుకు ఇంత క్లిష్టంగా మారుతోంది, ఎందుకు వాళ్ళని బయటకు తీసుకురావడం చాలా కష్టంగా మారిపోయింది, ఇది మనకు అర్థం కావాలి అంటే ఈ SLBC ప్రాజెక్ట్ ఏంటి అనేది చాలా సింపుల్గా చెప్తాను. అది కూడా నేను టెక్నికల్ సైడ్ చెప్తాను. అసలు ఎందుకు కడుతున్నారు, ఎందుకు అది చాలా టఫ్ ప్రాజెక్టు అనేది డీటెయిల్డ్గా అర్థం చేసుకుంటే అసలు వీళ్ళని బయటకు తీసుకొని రావడము ఎందుకంత కష్టము, ఎందుకు ఇది ఒక క్లిష్టమైన ప్రాజెక్టు అనేది మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో 7th class పిల్లలు, 10th class పిల్లలు చూసినా కూడా అసలు విషయం ఏంటి, ఈ ప్రాజెక్ట్ ఏంటి అనేది క్లియర్గా డీటెయిల్డ్గా వాళ్ళకి అర్థమైపోయేంత సింపుల్గా నేను ఈ వీడియో కోసం చాలా వర్క్ చేసి మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. మన ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా మీరు SLBC సొరంగం పనుల గురించి మాజీ సీఎం KCR గతంలో అసెంబ్లీలో మాట్లాడారు. ఆయన ఏం చెప్పారో వింటే గనక నేను చెప్పబోయే విషయాలు ఇంకా బాగా అర్థమవుతాయి.
అది శ్రీశైలంలో అప్పుడప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు పోవుడు, మొత్తం మునిగిపోవుడు, మళ్ళీ దాన్ని అంతా క్లియర్ చేసుడు. అధ్యక్ష, దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష, అందులో అడుగు మానవ సంచారం పోవద్దు, పోతే అబ్జెక్షన్. ఒక షాఫ్ట్ పెట్టుకొని కనీసం గాలి వచ్చేటట్టు చేసుకుందాం, టన్నల్లోకి వెలుతురు వచ్చేటట్టు చేసుకుందామంటే కూడా వీలు లేకుండా పెట్టిండ్రు. ఇక్కడి నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు అధ్యక్ష, ఈ ఎండుకు, ఈ ఎండ్ నుంచి గాలి పంపు చేస్తూ ఉంటారు. ఆ గాలి పీల్చుకుంటూ ఆ టీబీఎం డ్రైవర్లు టన్నల్ తవ్వాలి అధ్యక్ష. ఇటు ఎక్కడన్నా పెడతారా అధ్యక్ష? నీళ్ళు ఇచ్చే విధానమేనా ఇది అధ్యక్ష? ఇది జరిగేటప్పుడు ఏమైందంటే ఆ బోర్ చేసుకుంటూ చేసుకుంటూ వెనక లైనింగ్ చేసుకుంటూ పోద్ది అధ్యక్ష. కాబట్టి దాని అలాగే లాగేద్దాం, ఏదైనా కొత్త పద్ధతి పెడదామంటే లాగలేమిగా. లాగానంటే ఆ వెనక చేసిన లైనింగ్ అంతా కూలగొట్టేయాలి, మళ్ళీ డిస్ట్రక్షన్. అంటే ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు SLBC project అధ్యక్ష.
ఇప్పుడు జరుగుతున్న Rescue Operation గురించి మాత్రమే కాదు, మామూలుగా కూడా మనకు ఒక డౌట్ వస్తుంది. అసలు సొరంగం తీసి నీళ్లను షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? సొరంగం కాకుండా పైన నుంచి బయట నుంచే ఒక కాలువ తీసేసి డైరెక్ట్గా శ్రీశైలం బ్యాక్ వాటర్ని తీసుకెళ్ళొచ్చు కదా డైరెక్ట్గా. ఈ ప్రాజెక్టు ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ Revanth reddy హయాంలో చేపట్టిన ప్రాజెక్ట్ కాదు, 1980s నాటి ప్రాజెక్ట్. చాలా మంది ముఖ్యమంత్రుల్ని ఈ ప్రాజెక్టు చూసింది. 2005లో ప్రధానంగా వైఎస్ రాజశేఖర రెడ్డి దీని మీద ఎక్కువ చొరవ తీసుకున్నారు. దీన్ని ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా ఆయన తీసుకున్నారు. ఆయన హయాంలోనే 2800 కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే ఇప్పుడు ఇది అనేక కారణాలతో ఆగిపోతూ వచ్చింది. ఆ కారణాలన్నిటి లోతుల్లోకి నేను ఇప్పుడు వెళ్ళను. మళ్ళీ దీని ఎస్టిమేషన్స్ పెంచేసి ఇప్పుడు 2019లో ఆగిపోయిన ప్రాజెక్ట్ని ఎస్టిమేషన్స్ 4,000 కోట్ల దాకా పెంచేసి ఇప్పుడు Revanth reddy గవర్నమెంట్ ఇంకొక 2 ఏళ్లలో దీన్ని పూర్తి చేయాలి అనే టార్గెట్ పెట్టుకుంది. సో 2007లో పనులు స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్గా జస్ట్ 3 ఏళ్లలో అంటే 2010 నాటికి ఈ సొరంగం తవ్వడం పూర్తి చేయాలి అనేది అప్పుడున్న లక్ష్యం. ఈ ప్రాజెక్టు పూర్తి చేసి 30 టీఎంసీల కృష్ణా వాటర్ని నల్గొండ జిల్లాలో 4,20,000 ఎకరాల భూములు సాగునీరుగా అందించాలి. అలాగే 516 గ్రామాలు ఫ్లోరైడ్ ఎఫెక్ట్ గ్రామాలు అవి, ఆ గ్రామాలకు నల్గొండ జిల్లాలో తాగునీరు ఇవ్వాలి అనేది ఈ ప్రాజెక్టు వెనుకున్న ప్రధాన లక్ష్యము. ఇది చాలా గొప్ప లక్ష్యం. అందుకే 3 ఏళ్లలోనే ఫినిష్ చేయాలి దీన్ని అని చెప్పి అప్పుడు వైఎస్ఆర్ దీన్ని ఒక లక్ష్యంగా తీసుకున్నారు. అయితే 20 ఏళ్ళైనా సరే ఇప్పటికీ ఆ లక్ష్యం నెరవేరలేదు, పూర్తవలేదు. ఈ ప్రాజెక్ట్ పూర్తవకపోవడానికి ప్రధానమైన కారణము 44 కిలోమీటర్ల పొడవు, 10 మీటర్ల వెడల్పుతో ఒక భారీ సొరంగాన్ని తవ్వాలి అని చెప్పి అనుకోవడమే ఈ మొత్తం ప్రాజెక్టుని క్లిష్టంగా మార్చేసింది. ఈ సొరంగం కనుక పూర్తయితే ప్రపంచంలోనే అత్యంత పొడవైన టన్నెల్ ప్రాజెక్టుగా ఇది ఒక చరిత్ర సృష్టించేది. సో అలాంటి వరల్డ్స్ బిగ్గెస్ట్ టన్నెల్ ప్రాజెక్టులో జరిగిన పెను ప్రమాదం ఇది. యాక్చువల్గా ఈ SLBC ప్రాజెక్టులో భాగంగా 2 సొరంగాలు తీస్తున్నారు. ఇప్పుడు ప్రమాదం జరిగింది. ఫస్ట్ సొరంగము చాలా పెద్ద సొరంగము. రెండోది డిండి దగ్గర 7 కిలోమీటర్ల సొరంగాన్ని గతంలోనే పూర్తి చేసేసారు. ఈ సొరంగం మెయిన్ సొరంగాన్ని పూర్తి చేయడానికే ఇంత టైం తీసుకుంటుంది ఈ టన్నెల్ని. ఏపీలో ప్రకాశం జిల్లాలో చేపట్టిన పూల సుబ్బయ్య వెలుగొండ టన్నెల్ కూడా, అది కూడా టన్నెలే, దాన్ని 2 ఏళ్ల క్రితమే పూర్తి చేసి ప్రారంభించేశారు కూడా. ఈ SLBC సొరంగాన్ని పూర్తి చేసేసి లింక్ కాలువ ద్వారా డిండి జలాశయంలోకి నీళ్లు చేర్చి అక్కడి నుంచి లింక్ కాలువ ద్వారా 7 కిలోమీటర్ల రెండో సొరంగం ఉంది కదా, ఆ సొరంగంలోకి నీళ్లను మళ్లించి మరో లింక్ ద్వారా పెండ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి నీళ్లను చేర్చి వాటిని నల్గొండ జిల్లా తాగడానికి, సాగుబడికి ఇవ్వాలి అనేది ఈ ప్రాజెక్టు లక్ష్యం. సో అక్కడ దాకా చేర్చగలిగితే ఈ ప్రాజెక్టు లక్ష్యము అనేది పూర్తవుతుంది. ఈ ప్రాజెక్టును 2 మార్గాల్లో ఫినిష్ చేయొచ్చు. అంటే మొదట్లో వాళ్ళు అనుకున్నది ఒకటేంటి, డైరెక్ట్గా కాలువ తీయడం ద్వారా నీళ్ళని శ్రీశైలం బ్యాక్ వాటర్ని తీసుకెళ్లడం. రెండో మార్గం అర కిలోమీటర్ కిందికి సొరంగం తీసి గ్రావిటీ ద్వారా నీళ్లను తరలించాలి అని అనుకోవడం. అయితే సొరంగము అనేది చాలా క్లిష్టమైంది కాబట్టి ఎవరైనా సరే భూమి మీద నుంచి కాలువ తీస్తేనే బెటరు అని చెప్పి ఏ గవర్నమెంట్ అయినా అనుకుంటుంది. దానికి అయ్యే బడ్జెట్ కూడా చాలా తక్కువ, నార్మల్ బడ్జెట్లో అయిపోతుంది. సొరంగం తీయాలి, లోపల ఒక పెద్ద టన్నెల్ నిర్మించాలి అంటేనే చాలా కష్టం కాబట్టి దాన్ని సెకండ్ ఆప్షన్. కానీ ఇక్కడ వేరే ఆప్షనే లేదు, కేవలం టన్నెల్ ద్వారా మాత్రమే నీళ్ళని తరలించవచ్చు, లేకపోతే అసలు సాధ్యమే కాదు. ఎందుకంటే ఇది శ్రీశైలం బ్యాక్ వాటర్ ప్రాజెక్ట్ కదా. సో శ్రీశైలం ప్రాజెక్టుకి ఆనుకుని ఉండేదంతా కూడా నల్లమల అభయారణ్యం, డీప్ ఫారెస్ట్. అందుకే అడవి మీదుగా అడవిలో నుంచి కాలువ తీయాలి అంటే అది సాధ్యం కాదు, ఎన్విరాన్మెంటల్ పర్మిషన్స్ ఏమీ రావు.
సో పర్యావరణం ఘోరంగా దెబ్బతింటుంది. ఇంత పెద్ద 44 కిలోమీటర్ల మేర అడవిని తవ్వేయాలి అంటే ఎవరు ఒప్పుకోరు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో సొరంగం తీసి నీళ్ళని తరలించాలి అని చెప్పి అప్పుడు వైఎస్ఆర్ టైంలో, అంతకుముందు 1980s నుంచి కూడా అది సొరంగం ద్వారా తరలించాలి, టన్నెల్ వేయాలి అనేదే ఆ డిజైన్. సో 44 కిలోమీటర్ల సొరంగము రెండు వైపుల నుంచి తవ్వుకుంటూ వస్తున్నారు, యువతల నుంచి అవతల నుంచి. యువతల అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ మొదలయ్యే చోటు, అంటే నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట దగ్గర మొదలవుతుంది శ్రీశైలం బ్యాక్ వాటర్ వైపు, అంటే టన్నెల్ అక్కడ మొదలవుతుంది. అదే టన్నెల్కు ఇన్లెట్, దీన్ని ఫస్ట్ ఉండేదాన్ని ఇన్లెట్ అంటారు, అవతల ఉండేదాన్ని అవుట్లెట్ అంటారు. ఆ అవుట్లెట్ మన్నెవారిపల్లి దాకా ఉంటుంది, అక్కడ అవుట్లెట్ ఉంటుంది. అంటే నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట నుంచి మన్నెవారిపల్లి దాకా ఈ మొత్తం 44 కిలోమీటర్ల సొరంగం ఇది. సో ఇన్లెట్ అవుట్లెట్ ఇది గుర్తుపెట్టుకోవాలి, అర్థం కావాలి అంటే. ఇన్లెట్ వైపు నుంచి, జలాశయం వైపు నుంచి 14 కిలోమీటర్లు తవ్వుకుంటూ వచ్చేసారు. అవుట్లెట్ వైపు నుంచి ఏకంగా 20 కిలోమీటర్లు తవ్వేశారు. మధ్యలో ఇంకెంతుంది? ఇంకొక 9 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఆ 9 కిలోమీటర్లు పూర్తయితే ఈ మొత్తం ప్రాజెక్ట్ అయిపోతుంది. ఈ మధ్యలోనే ఈ 9 కిలోమీటర్స్ పూర్తి చేయాలి అని చెప్పి ఇప్పుడు Revanth reddy గవర్నమెంట్ మళ్ళీ దీన్ని టేకప్ చేసింది. 2019లో ఆగిపోయింది దాన్ని పనులు. ఇప్పుడు ఈ 9 కిలోమీటర్లు పూర్తి చేయాలి అంటే ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది. ఇంత భారీ సొరంగం తవ్వడము మనుషుల వల్ల కష్టం కదా, అందుకే ఇన్లెట్ అవుట్లెట్ రెండు వైపుల నుంచి కూడా భారీ టన్నెల్ బేరింగ్ మిషన్లను వాడుతున్నారు. సార్ చూడండి, యువతల నుంచి తవ్వుకుంటూ వస్తుంది, అవతల నుంచి కూడా ఇంకొకటి తవ్వుకుంటూ వస్తుంది. అట్లా రెండు మిషన్స్ని వాడుతున్నారు, ఇన్లెట్లో నుంచి ఒకదాన్ని, అవుట్లెట్లో నుంచి ఒకదాన్ని. ఈ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ పనులు చేస్తున్నది జేపీ అసోసియేట్స్, గుర్తుపెట్టుకోండి ఈ సంస్థ పేరు. ఇది ఎగ్జాక్ట్లీ 43.92 కిలోమీటర్ల సొరంగము. ఎగ్జాక్ట్లీ 34.71 కిలోమీటర్ మేర పని పూర్తయిపోయింది. 2019లో కూడా ఇలాగే వీళ్ళు తవ్వుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు మధ్యలో అంటే 14 కిలోమీటర్లు తవ్వుకుంటూ వెళ్ళిన తర్వాత ఇన్లెట్ నుంచి అక్కడ భారీగా నీళ్లు బురద రావడం మొదలైందంట. సో అందుకే అప్పుడు పనులు ఉన్న ఫలంగా ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ 2025 ఇప్పటిదాకా కూడా మొదలవలేదు. నీటిని మోటార్లు, భారీ మోటార్లు పెట్టి బయటికి కొట్టేయడం తప్ప ఇంకేమీ అప్పటిదాకా చేయలేదు. అంటే మొత్తం 2019లో ఎక్కడైతే పనులు ఆగిపోయాయో ఇప్పుడు సేమ్ ఎగ్జాక్ట్లీ అక్కడే ప్రమాదం జరిగింది. ఇన్లెట్ నుంచి 14 కిలోమీటర్ల తర్వాత జరిగింది. టనెల్ బేరింగ్ మిషను రాళ్ళు మట్టి అంతా ఉంటుంది కదా, తొలుస్తూ వెళ్తుంది. అట్లా వెళ్ళినప్పుడు దాన్ని ఎక్కడికక్కడ మళ్ళీ మట్టి నీరు పడిపోకుండా సిమెంట్తో ప్లాస్టింగ్ చేసేయడం కానీ, లేకపోతే ఇనుప కంచెలు లాంటివి వేయడం కానీ, మట్టి రాళ్ళు పడకుండా ఇలాంటి పనులు చేయడానికి ఈ బేరింగ్ మిషన్ దగ్గర వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. సో పైన నుంచి పడకుండా ఎలక్ట్రీషియన్స్, సిమెంట్ పనిచేసే వాళ్ళు, వైరింగ్ పనిచేసే వాళ్ళు, ఆక్సిజన్ తీసుకెళ్లే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ వర్క్ చేస్తారు. అట్లా వెళ్తున్నప్పుడు 14 కిలోమీటర్ల దగ్గర ఒక్కసారిగా మట్టి పడింది. వాళ్ళు అప్పటికి 2.5 మీటర్లు మాత్రమే పనిచేస్తారు. నీటి పొరల్లో నుంచి టన్నెల్లోకి వాటర్ దూకడం మొదలైంది. ఆ తర్వాత వెంటనే మట్టి దిబ్బలు పెద్ద శబ్దంతో పడ్డాయి. 42 మంది కార్మికులు దాన్ని గమనించి వెంటనే పరుగులు తీస్తూ వెనక్కి వచ్చేసారు. మిషన్ కూడా బాగా డ్యామేజ్ అయింది. ఇది 2000 టన్నులకు పైగా ఉండే భారీ మిషను. అలాంటి మిషన్ ముందు లోపల మట్టి రాళ్ళు పడ్డంతో ఆ మిషను 90 మీటర్లు వెనక్కి వచ్చేసింది. అంటే ఎంత స్ట్రాంగ్గా అవి పడునుండాలి, ఎంత స్ట్రాంగ్గా మిషన్ని డ్యామేజ్ చేసి ఉండాలి. సో అంత స్ట్రాంగ్గా అక్కడున్న కార్మికుల మీద పడుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మనము అసలు మాటల్లో చెప్పలేము. కానీ పడి ఉండకూడదు, వాళ్ళు సేఫ్గా ఉండాలి అని కోరుకోవాలి మనం. ఇప్పుడు ఈ మిషన్ పూర్తిగా పాడైపోయింది. దీన్ని బాగు చేయాలి అంటే 1 year పైనే టైం పడుతుంది. సాధారణంగా అంత లోపల వెలుతురు గాలి ఉండదు, ఆక్సిజన్ పైపులు వెంట తీసుకొని వెళ్తారు. పైనంతా కూడా నల్లమల్ల అడవి కాబట్టి గాలి వెలుతురు కోసం కూడా పైన తవ్వడం అనేది సాధ్యం కాదు. ఒకవేళ తవ్వాలి అన్నా 500 మీటర్ల లోపలికి హాఫ్ కిలోమీటర్ తవ్వాలి అంటే అది చాలా కష్టము అని చెప్పి చెప్తున్నారు. అందుకే ప్రమాద తీవ్రత ఇంతగా పెరిగిపోయింది. ఇక్కడ మనకు ఇంకొక డౌట్ వస్తుంది. 2019లో నీరు లీక్ అయ్యి మట్టి పెళ్ళలు ఊడి పడిపోయింది ఇన్లెట్ దగ్గర, అంటే ఇప్పుడు ప్రమాదం జరిగిన దగ్గర కదా. మళ్ళీ ఇటువైపే ఎందుకు పనులు మొదలు పెట్టారు? అవుట్లెట్ వైపు 20 కిలోమీటర్లు ఆల్రెడీ తవ్వేశారు కదా, మరి అటువైపు నుంచి తవ్వుకొని వచ్చేసి ఉండొచ్చు కదా అని మనకు అనిపిస్తుంది. అయితే దురదృష్టవశాత్తు 2023 జనవరిలో అటువైపు అవుట్లెట్ వైపు నుంచి పనిచేస్తూ వస్తున్న బేరింగ్ మిషన్ అనేది పాడైపోయింది. అమెరికా రాబిన్స్ కంపెనీ ఆ మిషన్ ని తయారు చేసింది. అక్కడ నుంచి దాన్ని మళ్ళీ కొనుక్కొని రావాలి. సో మళ్ళీ షిప్ లో తీసుకొని రావాలి, చెన్నైకి తీసుకొని వచ్చి చెన్నై నుంచి ఇక్కడ తీసుకురావాలి. ఇవి తీసుకొని వచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే అవుట్లెట్ వైపు సొరంగం పనులు పూర్తిగా ఆగిపోయాయి. ఇక్కడ నుంచి జరిగితే ఇన్లెట్ నుంచే పనులు ముందుకు తీసుకెళ్లాలి అనేది ఇప్పుడు వీళ్ళు అనుకున్నది. ప్రస్తుతానికైతే సొరంగం ఇన్లెట్ అవుట్లెట్ రెండు వైపులా కూడా పనులు జరిగే ఛాన్స్ ఇప్పట్లో లేదు. మనం చూస్తున్నాం కదా విజువల్స్ లో Utham kumar reddy వెళ్లారు, మంత్రి జూపల్లి కూడా వెళ్లారు. వాళ్ళు వెళ్ళిందంతా కూడా ఈ 14 కిలోమీటర్స్ ప్రమాదం జరిగిన దగ్గరికి కాదు, కేవలం 12 కిలోమీటర్ల దాకా మాత్రమే వాళ్ళు వెళ్తున్నారు. అక్కడ నుంచి వెనక్కి వచ్చేస్తున్నారు. లోకో ట్రైన్ వాళ్ళని అక్కడికి దాకా తీసుకొని వెళ్తుంది. ఆ 2 కిలోమీటర్ల మేర అసలు వెళ్ళడానికి కూడా వీల్లేనంతగా అక్కడ వాటర్ వచ్చేసాయి. మట్టి పిల్లల మొత్తం కూడా కప్పేసి అక్కడి దాకా వెళ్ళాలి అన్నా కూడా ఈ లోకో ట్రైన్ లో 2 అవర్స్ పడుతుంది. సో నేను అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే, ఎవరైతే అక్కడ మినిస్టర్స్ లేకపోతే అధికారులు అక్కడికి వెళ్ళి వీళ్ళ సేఫ్టీ గురించి, వీళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడానికి అక్కడ ఎక్కువ మంది శ్రమిస్తున్నారు. వీళ్ళు ఎవరూ వెళ్ళకపోతే వీళ్ళు బయట నుంచి కూడా పర్యవేక్షణ చేయొచ్చు, అప్పుడు ఆ Rescue Operation ఇంకా కొంచెం వేగంగా అవుతుంది అనేలాంటి అభిప్రాయాలు అక్కడున్న వాళ్ళలో నుంచి వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు వెళ్తేనే కొంచెం ఎక్కువ మంది దృష్టిలో పడతాం కాబట్టి ఇప్పుడు వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు వెళ్ళకపోతే మంచిది అని చెప్పి అక్కడ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చెప్పారు. అలాగే ఇప్పుడు ఆక్సిజన్ లోపల అందుతుందో లేదో తెలియదు, ఆక్సిజన్ కూడా వాళ్ళకి పంపించే ఏర్పాటు చేస్తున్నాము అని అంటున్నారు. అలాగే ఎండోస్కోపిక్ కెమెరాలను ఉపయోగించి కార్మికులు ఎక్కడున్నారో కనిపెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంటే నీళ్ళ లోపల ఆ టన్నెల్ లోపలికి కూడా వెళ్ళి రికార్డ్ చేసే కెమెరాలు. అలాగే ర్యాట్ మైనర్స్ ని రంగంలోకి దించారు. అంటే ఎలుకల్లాగా ఒక సన్నని బొరియలు చేసుకుంటూ తవ్వుకుంటూ ముందుకెళ్ళిపోయేవాళ్ళు, మాన్యువల్ గా తవ్వుకుంటూ ముందుకెళ్ళిపోయేవాళ్ళు. అలాగే లోపల లైటింగ్ ఉండదు కాబట్టి డ్రోన్స్ ద్వారా లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. అయినా సరే ఎన్ని రోజులు ఈ Rescue Operation కొనసాగుతుంది, ఎన్ని రోజుల్లోపు 8 మందిని బయటికి తెస్తారు ప్రాణాలతో వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది ఇప్పటిదాకా అయితే ఎవరికీ తెలియదు. ఇది జరిగిన వెంటనే అందరికీ కూడా వెంటనే ఉత్తరాఖండ్ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ఉత్తరకాశీ ఏరియాలో 2023లో 41 మంది గని కార్మికులు ఇలాగే టన్నెల్లోనే ఇరుక్కుపోయారు. వాళ్ళందరినీ కూడా 17 రోజుల తర్వాత ప్రాణాలతో బయటికి తీసుకుని వచ్చారు. అందరూ బతికారు 17 రోజుల తర్వాత. సో చిక్కుకున్న వాళ్ళు 11 రోజుల తర్వాత వాళ్ళు ఉన్నారు అనే సమాచారం బయటికి తెలిసింది. అప్పటి నుంచి తవ్వడం మొదలుపెట్టి వాళ్ళకి ఆహారము, నీళ్లు, మెడిసిన్స్ అన్నీ కూడా పైపుల ద్వారానే పంపించారు. ఆ తర్వాత వాళ్ళని బయటికి తీసుకొని వచ్చారు. అయితే ఇక్కడ వర్టికల్ డ్రిల్లింగ్ పద్ధతి అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఉత్తరాఖండ్లో వాళ్ళు భూమి నుంచి కిందికి 86 మీటర్ల లోపలుంటే ఇక్కడ 500 మీటర్ల లోపల ఉన్నారు. ఈ టన్నెల్ 500 మీటర్ల లోపల తవ్వుతున్నారు కాబట్టి అక్కడ 86 మీటర్లే. సో చాలా తేడా ఉంది 86కి 500కి. దాంతో పోల్చుకుంటే ఇక్కడ 500 మీటర్లు డ్రిల్ చేయడం అనేది చాలా చాలా కష్టము అని చెప్పి అభిప్రాయాలు వస్తున్నాయి. కాబట్టి ఉత్తరాఖండ్లో Rescue Operation సాధ్యమైనంత ఈజీ కాకపోవచ్చు అని చెప్పి ఇక్కడ టన్నెల్ లోపల నుంచే తప్ప ఇంకొక మార్గం లేదు రెస్క్యూ చేయడానికి. ఈ ఇన్సిడెంట్లో నిపుణులకు వస్తున్న అతిపెద్ద అనుమానము జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మీద. ఎందుకంటే 2019లో ఒక ఇన్సిడెంట్ జరిగి దానివల్ల పనులు ఆగిపోయాయి. అంటే అక్కడ వాటర్ వస్తున్నాయి, బురద వస్తోంది అని చెప్పి పనులు ఆపేశారు. ముందుకు కొనసాగిస్తే కనుక చాలా ప్రమాదం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు ఆ ప్రమాదం జరిగింది మళ్ళీ మొదలు పెట్టడం వల్ల. సో మళ్ళీ పనుల్ని రీజ్యూమ్ చేశారు అంటే ఎవరు సర్టిఫై చేశారు? Geological survey of India certify చేసి ఇది సేఫ్ ఇప్పుడు తవ్వడానికి అని చెప్పి చెప్పిందా? చెప్పకుండా అయితే పనులు మొదలు పెట్టరు. చెప్పింది అంటే నిజంగా నిర్లక్ష్యం వహించిందా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనే అనుమానాలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి. దాని మీద గవర్నమెంట్ వైపు నుంచి ఒక క్లారిటీ రావాలి, లేకపోతే కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థ నుంచి కూడా క్లారిటీ రావాలి. భారీగా మట్టి, రాళ్ళు, నీళ్లు నిల్వ ఉండడం వల్ల చాలా స్లోగా ఇప్పుడు ఈ Rescue Operation అనేది జరుగుతోంది. ఇంతటి ప్రమాదం జరగడానికి అసలైన కారణం ఏంటి? ఎవరి నెగ్లిజెన్స్ వల్ల ఇది జరిగింది? కాంట్రాక్టర్ల అలక్ష్య వైఖరే దీనికి కారణమా, లేదా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందా అని చెప్పి చూస్తే భద్రతా ప్రమాణాలు పాటించడంలో కాంట్రాక్ట్ సంస్థ నిర్లక్ష్యాన్ని కార్మికులు కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రాణాలతో బయటపడ్డ కొంతమంది కార్మికులు సొరంగంలో నీటి ఊట, బురద వస్తుందని చెప్పి తెలిసి కూడా మమ్మల్ని లోపలికి పంపించి పనిచేయమని చెప్పి చెప్పారు అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అవి సీరియస్ ఆరోపణలు. వాటి మీద గవర్నమెంట్ ఎక్కువగా దృష్టి పెట్టాలి. అసలు ఏం జరిగింది, వాళ్ళు ఎలాంటి కండిషన్లో వాళ్ళని పంపించారు, వాళ్ళ ప్రాణాలని ఎలా పణంగా పెట్టమంటుంది కాంట్రాక్ట్ కంపెనీ అని చెప్పి.
तो जो पानी का स्रोत था थोड़ा बहुत वो खुल गया। ठीक, ये चीज सबको पता था, साहब लोग को भी यहाँ का सबको पता था कि ये चीज हो रहा है, लेकिन ये लोग को काम चाहिए था, काम कराओ, जैसे भी कराओ, काम तो चाहिए ना सर, काम ये लोग को चाहिए था, ये लोग कराया। उसके बाद में अपना आदमी सब हम लोग गया।
అందుకే ఇప్పుడు Rescue Operation చేయడం ఎంత ముఖ్యమో ఈ ఘటనకి, ఇంత నిర్లక్ష్యానికి కారణం ఏంటి అనేది ఇన్వెస్టిగేట్ చేసి తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. తొందరపాటు ఏమైనా ఉందా, లేకపోతే అధికారులు, రాజకీయ నాయకుల ఒత్తిడి ఏమైనా ఉందా? అందువల్లనే తొందరపడి ప్రాపర్ సేఫ్టీ చెక్స్ చేయకుండా ఏమైనా కార్మికుల్ని లోపలికి దించేశారా అనే విషయాలు బయటికి రావాలి. ఈ టోటల్ ఇన్సిడెంట్ మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి? ఆ టన్నెల్కి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నిజంగా మీకు అర్థమైందా? అర్థమైంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఉత్తరాఖండ్లో ఎలాగైతే 41 మంది కార్మికులు 17 రోజుల తర్వాత మృత్యుంజయులుగా బయటకు వచ్చారో, Telanagana లో కూడా SLBC tunnel నుంచి ఈ 8 మంది క్షేమంగా బయటికి రావాలి అని చెప్పి మనమందరం కూడా కోరుకుందాం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.